హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్న చెంచులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా telangana ప్రభుత్వం చెంచులు ఎక్కడైతే నివసిస్తూ ఉన్నారో అక్కడే డబుల్ బెడ్ ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా నిన్న telangana ప్రభుత్వం రిలీజ్ చేసిందనమాట. సో telangana లో మొత్తం మీద దాదాపు ఒక 28,000 మంది చెంచుల కుటుంబాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ 28,000 మంది చెంచుల కుటుంబాలకు కూడా డబుల్ బెడ్ ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో అసలు ఈ చెంచుల కుటుంబాలకు ఎప్పుడు డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఎక్కడ పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఎలా పంపిణీ చేయబోతూ ఉన్నారు అనేది వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ ఒకటి స్కిప్ చేయకండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, telangana లో ప్రస్తుతం దాదాపు ఒక 28,000 చెంచుల కుటుంబాలు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా ఇల్లు లేని కుటుంబాలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే telangana లో 28,000 చెంచుల కుటుంబాలు ఉన్నాయో అటువంటి వారందరికీ కూడా త్వరలోనే డబుల్ బెడ్ ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో ఇంతవరకు చెంచుల కుటుంబాలకు ఎవరు కూడా ఇలా డబుల్ బెడ్ ఇల్లు అయితే కట్టించి ఇవ్వలేదన్నమాట. మొదటిసారిగా telangana ప్రభుత్వం ఎవరైతే చెంచుల కుటుంబాలు ఉంటాయో అటువంటి వారికి కూడా పాపం డబుల్ బెడ్ ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ జూలై 15వ తారీఖు దగ్గర నుంచి ఎవరైతే చెంచుల కుటుంబాలు ఉంటాయో అటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే వారితో పాటు కొత్తగా ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా ఇక మీదట వెంటనే డబుల్ బెడ్ ఇల్లు వచ్చేలాగా telangana ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే మామూలు వాళ్ళకు డబుల్ బెడ్ ఇల్లుకు సంబంధించి కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే జిహెచ్ఎంసీ పరిధిలో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్ ఇల్లు ఈ జూలై నెలాఖరు నాటికి పంపిణీ చేస్తారని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. ఫ్రెండ్స్, అలాగే ఎవరైతే telangana లో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి ఇప్పటికే telangana ప్రభుత్వం డబుల్ బెడ్ ఇల్లు ఇవ్వడం స్టార్ట్ చేసిందనమాట. డబుల్ బెడ్ ఇల్లు ఇవ్వడంతో పాటు అదే రోజు ప్రొసీడింగ్ పత్రాలు కూడా telangana ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ప్రొసీడింగ్ పత్రాలు అంటే ఏమిటంటే ఆ ఇంటికి సంబంధించిన పట్టా అనమాట. సో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చేటప్పుడు ఒక పట్టాను కూడా telangana ప్రభుత్వం ఇస్తుందన్నమాట.
ఆ పట్టానే అంటే ఇల్లు ఏ రోజైతే ఇచ్చారో అదే రోజు ఇస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఎవరైతే మనకి telangana లో L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా రెడీగా ఉండండి. ఆల్రెడీ ఇప్పటికే telangana లో భద్రాచలం, ఉట్టూరు, ఏటూరు నాగారం ఇటువంటి ఏరియాలన్నింటిలో కూడా L2 లిస్టులో ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. సో మన జిహెచ్ఎంసీ పరిధిలో కూడా తొందరలోనే డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.